సో గైస్, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది, అందుకు చూడేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ అయితే చేయండి. నిన్న నేను అర్జెంటుగా ఎందుకు రావాల్సి వచ్చింది అనేది మీకు తెలుస్తుంది. ఈ వీడియో సంబంధించి నాకైతే కొంచెం బాధాకరంగా విషయం అనమాట. చూడండి లాస్ట్ వరకు అయితే.
సో గైస్ చూసిర్రు కదా మన వీడియో అయితే చాలా వరకు అయితే నేనైతే యూట్యూబ్లో ఇలాంటి videos చాలా పోస్ట్ చేస్తా. సో ఇలా అని చెప్పేసి నేనైతే ప్రతి ఒక్క వీడియో అయితే పోస్ట్ చేస్తా. అక్కడ ఉంది కదా, అక్కడ అయితే మనకు ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇక్కడ మేము కట్టె లోడ్కి అయితే వచ్చినాం. ఆ కట్టె లోడ్లో అయితే మాకైతే చాలా మంచిగా అనిపించింది. లోడింగ్ పాయింట్ దగ్గర ప్లస్ అన్లోడింగ్ పాయింట్ దగ్గర కూడా చూపిస్తా. అలా ఇలాంటి videos చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్స్ అయితే చేయండి. ప్రతి ఒక్క వీడియోకి అయితే మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. చూసి ఎలా ఉందో అయితే మీరు కామెంట్స్ అయితే చెప్పండి. ఇంకా ఇలాంటి videos ఏమైనా ఉంటే చేసి మీకు కూడా పెడతా. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఇలాంటి videos చేస్తున్నా, చూసి అందులో కూడా ఫాలో చేయండి. Thanks. చూడండి.
సో ఇక్కడ మిషన్ అనమాట ఇక్కడ. సో ఇది మిషన్ అనమాట. ఆ మిషన్లో వేస్తే మనకైతే ఏమవుతుందంటే అక్కడ కట్టెకున్న పొట్టు మొత్తం అయితే లేచిపోతుంది అనమాట, తీసేస్తారు. పొట్టు తీసేసిన తర్వాత నీట్గా అయితే చేసుకొని దాంట్లో అయితే వేసేస్తారు అనమాట. lorry లోడ్లో అయితే వేసేస్తారు. కట్టెతో పొట్టుతో మాత్రం వేయరు. సో అందుకని చెప్పేసి ఆ కట్టెకున్న పొట్టు మొత్తం తీసేసి వేస్తారనమాట లోడు. చూడండి, ఇంకా మన ఛానల్లో చాలా ఇలాంటి చాలా videos వస్తాయి. సో ఇదే అనమాట ప్రాసెస్. ఇంకా అన్లోడింగ్ పాయింట్ దగ్గర కూడా చూపిస్తా, అక్కడ కూడా చూడండి వీడియో. ఇదే అనమాట ఇక్కడ లోడింగ్ అయితే ఇది. అన్లోడింగ్ పాయింట్ దగ్గర కూడా చూపిస్తా. ఇక్కడ నుంచి మనకైతే భద్రాచలంలో ఉంటుంది లొకేషన్ అయితే అన్లోడింగ్ పాయింట్. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తా చూడండి. ఇలాంటి videos చాలా వస్తాయి మన యూట్యూబ్ ఛానల్లో, చూడండి. విజిట్ కాండి. విజిట్ అయిన తర్వాత మన ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా చూడండి, ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతా, అందులో కూడా యూట్యూబ్ ఛానల్ గురించి సంబంధించినవి ఉంటాయి videos, ఖచ్చితంగా చూడండి. మన ఛానల్కి ఇంకా కొత్తగా ఎవరైతే వస్తారో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటే మీకు ఏంటంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే ఇలాంటిది చాలా చూడనీకి వీలు ఉంటుంది. సో చూడండి videos.
లోపల అదే చూస్తాను ఇక ఏదేమో కోరుకున్నాడు వాడు. ఫస్ట్ పోరగాడు లడ్డు ఇంకా నాకు ఇప్పుడు అర్థమైంది డబ్బు ఎంత పవర్ఫుల్ అని. అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నలు బుద్ధి వాళ్ళ. కొడుకు hi friend.
So guys, incident అని చెప్పిన కదా, ఇది ఏంటంటే లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. నిన్న మాకైతే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే మా ఇంటి దగ్గర మా ఆటో, మా డాడీకి ఒక ఆటో ఉంది. ఆ ఆటో అయితే యాక్సిడెంట్ అయింది. సో దాని గురించే నేను ఈ చిన్న వ్లాగ్ తీస్తున్నా. ఆ వ్లాగ్ ఇందులో ఎందుకు మిక్స్ చేసి పెట్టినా అంటే నాకు అన్లోడింగ్ వీడియో అయితే రాలేదు, నైట్ నైటే వచ్చేసిన కాబట్టి ఆ వీడియో అయితే తీయలేకపోయినా. సో that నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. నాకు ఇది ఇంకా దీనికంటే ఎక్కువ బాధ ఇంటికాడ జరిగిన విషయం చూస్తే ఎక్కువ బాధ అనిపిస్తుంది. సో చూడండి మీరే, మాది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. సో ఆ గ్లాస్ ఉంది కదా పైన, గ్లాస్ కూడా డ్యామేజ్ అయిపోయింది, మొత్తం పగిలిపోయింది. అది చేపించే వీడియో కూడా పెట్టినా చూడండి ఎలా ఉందో చూసి కామెంట్స్ అయితే చేయండి. సో మొత్తం మడ్గరేక్ అయితే మొత్తం బెండ్ అయిపోయింది, కింద స్ప్రింగ్ కూడా కొంచెం బెండ్ అయిపోయింది. అవన్నీ చేపియాలంటే అట్లీస్ట్ ఒక చిన్న ఖర్చు వస్తుంది. మళ్ళీ దాన్ని మనకు పెట్టేది అది కాబట్టి మన చూసుకోవాలి కదా, మనకు చిన్న దెబ్బ తాకితేనే మనం ఎంతో అల్లాడిపోతాం. సో దానికి ఎంతగానో అయింది, మనం చూసుకోవాలి దాన్ని కూడా. సో అట్లా అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. చూసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ అయితే చేయండి. మీ కామెంట్స్తో నాకైతే కొంచెం హెల్ప్ఫుల్ ఉంటుంది. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గాయస్, నేను ఇందాక చెప్పినా కదా ఒక అర్జెంట్ పని మీద ఇంటికి వచ్చినా అని. అదేంటంటే మా డాడీకి అయితే ఒక ఆటో ఉంది. ఆ ఆటో అయితే నిన్న నైటు చిన్న యాక్సిడెంట్ అయిందనమాట. సో అందుకని చెప్పేసి నేను అర్జెంటుగా వెళ్ళి రావాల్సి వచ్చింది. సో చేపిద్దాం అన్నట్టు నల్గొండకైతే వచ్చినాం. మా సైడ్ నల్గొండకైతే వచ్చినాం. కాకపోతే ఇక్కడ కాదంట అది. ఏమేమి డ్యామేజ్ అయినాయంటే ఇక్కడ మనకు చూపిస్తా చూడండి మీకే. సో చూసిరు కదా, ఇది మన బండి పరిస్థితి అయితే. ఇప్పటికైతే మెకానిక్స్ కూడా ఏం చెప్పలేమంటున్నారు. సో మేము కూడా ఏం వాళ్ళని ఫోర్స్ చేస్తాలే. కాకపోతే పోయి రేపు మిర్యాల కూడా పోయేది ఉంది. రేపు మిర్యాల కూడా పోయేటప్పుడు కూడా ఒక చిన్న వ్లాగ్ అయితే తీస్తా, బండి పని చెప్పేయాలి. నా ఫేస్ అయితే మొత్తం మాడిపోయింది. సో ఎందుకంటే నిన్న నైట్ నుంచి జర్నీ చేసి అలసిపోయింది మొత్తం ఫేస్ కూడా. నిన్న భద్రాచలం నుంచి వయా మన సూర్యాపేట, సూర్యాపేట నుంచి ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ. మార్నింగ్ నేను ఎగ్జాక్ట్గా సూర్యాపేట వచ్చేసరికి 1 అయింది. 1 o'clock దిగినా ఇక్కడ సూర్యాపేటలో. సో అక్కడి నుంచి మళ్ళీ మార్నింగ్ 5కి బస్సు ఉంది ఒకటి, శ్రీశైలం బస్సు అనేది ఒకటి ఉంటుంది. ఆ శ్రీశైలం బస్సు కూడా ఎక్కిన. ఆ శ్రీశైలం బస్సు ఎక్కేసి సీదా నల్గొండకి అయితే చేసిన. 5 నాకు అక్కడ 5కి ఎక్కినా కాబట్టి ఇక్కడ 6 అయిపోయింది. 6 అయిపోయింది. ఇంకా ఇక్కడ నాది నల్గొండనే బండి ఉన్నది, చిన్న వెహికల్ ఉండే ఒకటి బైక్. ఆ బైక్ వేసుకొని అయితే ఇంటికి వెళ్తే వెళ్ళిపోయాను మార్నింగ్. ఇక ఇది మన వ్లాగ్ అయితే. కాకపోతే నేను ఏంటంటే అన్లోడింగ్ పాయింట్ దగ్గర అదొకటి తీయలేదని ఒక చిన్న ఒక అది ఉండే, తీస్తే అయిపో అది కూడా. కాకపోతే తీయలేకపోయినా ఇది ఒక మాకు జరగనిది ఒకటి జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది అనమాట. ఇన్సిడెంట్ ఏం చేస్తాం, అన్ని పరిస్థితులు మనవి కావు కదా. సో అందుకని చెప్పేసి నేను కూడా అర్థం చేసుకొని ఇంటికైతే వెళ్ళేసి వచ్చిన. సో చూద్దాం ఇక ఇంకెంతవరకు ఎంత ఎట్లయితుంది. రేపు బండి పని చేసేటప్పుడు ఒక చూపిస్తాం మీకు ఎలా చేస్తారు అనేది, ఈ గ్లాస్ ఎట్లా వేస్తారు అనే దాని గురించి కూడా చూపిస్తా, చూడండి. Stay tune. ఇది ఒకటి గ్లాస్ ఒకటి కింద మడ్గర్ రేకు అంటే కింద ఫ్రంట్ వీల్ కాడ ఒకటి రాడ్ అయితే ఒకటి బెండ్ అయిపోయింది బాగా. సో అది కూడా చూపిస్తా చూడండి.
ఇదన్నమాట, ఇవి బెండ్ అయిపోయినాయి మొత్తం, ఏడికేడికి మొత్తం ఆగమాగం అయిపోయింది బండి. చేపిద్దామంటే ఇప్పుడు కాదంట. సో అందుకని చెప్పేసి మేము రేపు మిర్యాలగూడకి అయితే వెళ్ళిపోదామని చూస్తున్నాం. ఇది అనమాట, అర్జెంటు పని మీద అయితే ఇక్కడికి వచ్చినాం.
సో మిరియాలు కూడా తీసుకుపోతాం అని చెప్పినా కదా నిన్న, మిరియాలు కూడా అయితే తీసుకొచ్చేసినాం అనమాట. ఇక్కడ ఫస్ట్ మనకి అన్న దగ్గర తీసుకెళ్ళి ఆ కింద మెడ్గరి కొంచెం ఆ టైర్కి రాసుకుంటుంది. సో that నాకు కూడా ఇబ్బంది అనిపించింది. అలాగే దాన్ని బెండ్ తీపిచ్చి ఇక్కడ మిరియాలు కూడా అయితే తీసుకొచ్చిన తర్వాత అన్న వాళ్ళు అయితే దాన్ని బెండ్ అయితే తీస్తారు. చూడండి అక్కడ గ్లాస్ వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం గ్లాస్ అయితే తీసేసారు మన ఆటోకి కొత్త గ్లాస్ వేపిద్దామని. కొత్త గ్లాస్కి అయితే అప్రాక్సిమేట్లీగా 3500 అయినాయి ఒక గ్లాస్కే. అగో చూడండి ఆ అన్న చేస్తుండు దానికి గ్లాస్ రిపేర్ అయితే చేస్తుండు. అది వేయించిన తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోతాం. చూడండి మన బండి అయితే మొత్తం ఆగమాగం అయిపోయింది. దీన్ని చేపియాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అయింది. సో that నాకు కూడా ఇబ్బంది అనిపించింది. ఇంకా అన్నీ దీని పార్ట్స్ అనమాట, కొత్తగా ఈ మడ్గ రేకు అన్నీ వేపిస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ కూడా చూపిస్తా చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్స్ అయితే చెప్పండి, చేయండి. సో ఇది అనమాట వీడియో. ఉంటా, బాయ్.